అన్నీ సర్దుకున్నారా?
సర్దుకున్నారులే.
నేను పోయి వదిలిపెట్టొస్తాను మరి.
వదిలిపెట్టి ఏడా ఆటో
కారు మంచి దాకా వదిలిపెట్టొస్తాను. ఆర్డర్ ఉంటేనేమో కారు మంచి దాకా వదిలిపెట్టొస్తా.
కారు ఏడుచూరు దాకా వదిలిపెట్టా నాన్న.
సరే, వీలుని బట్టి వదిలిపెట్టొస్తా.
వదిలిపెట్టు.
ఏ నా కోడి ముడుచుకుంది.
ఊరికనే ఉంది, బాగానే ఉంది.
తిన్నావు నువ్వు?
తిన్నాలే.
ఇంత ఉప్మా చేసిన రాజీ.
తిన్నా.
వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొస్తా సాయంత్రానికి.
తీసుకోరా మరి. ఆ పిల్ల ఎందుకు ఆడ ఉంచింది?
పిల్లల కాడ పిల్లల్ని వదిలిపెట్టేస్తున్న స్కూల్లో ఇద్దరు పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి దగ్గర ఉండి చూసుకుంటా ఉండిద్ది, అందుకని వదిలిపెట్టి వచ్చింది.
సరేలే.
ఇక్కడున్న ఖాళీయేగా, ముందు పిల్లలు బడి పాడైపోతుంటాయి. మైందా రాండి, ఎండ పడుతుంది. చీకటితో పొద్దున బయలుదేరిన పోయేది పేడ బోస్కి.
ఇప్పుడు ఏం లేదు కానీ ఆ పిల్ల అసలు ఏంది లే నాన్న.
తినలేదా?
ఆహా,
టిఫిన్ చేపిస్తాలే. ఏం భోజనం చేయలేదా?
తలిపెట్టమ్మా. అయ్యో అన్నీ వాటేసుకొచ్చుకుంటుంది.
అంటే అంటే పని మీద కదా.
మూడు గుడ్లు నాకు ఈ సొక్క ఉంచుకో, మిరగాయలకు కావాలా
మరి పెట్టుకోవద్దు అయ్యి. మీ ఏమేమి తీసుకురావాలి రేపు?
చెప్పు.
నాన్న వస్తాడు.
బాబు వస్తున్నాడా? మంచమను గ్యాస్ బండ అక్కడ ఉండే కదా సామాను
దేశాలు బోశాలు పెట్టుకోవద్దు. ఏం దేశాలు ఉండి సరేలే,
అక్కడ ఉన్నాయి.
అవి చిన్నమ్మలేగా మాయ్.
అంటే కుమ్మలు ఉంటుంది.
వాళ్ళకి అవసరం లేదు.
సరే, అవి అక్కడ తెచ్చుకుంటారు మరి.
తలుపు పెట్టు.
తిన్నా మరి నువ్వు ఏం నేర్చుకున్నావు? టిఫిన్ చేస్తారా కారు మంచులో?
చెయ్యి చేపి అయ్యా. డబ్బులు 200 ఇవ్వమంటాడు. యాడు నా కాడ
ఇంతకు నేను 500 ఎత్తినే.
500 చాలు అంట, 200 అంటే ఇవ్వాలి.
నిన్న మిగలలేదా?
భోజనం అవుతుంది, తింటాం.
భోజనం సరిపోయినాయా? మనకు 200 ఇచ్చిన మరి.
నవ్వు చూడు, యశోనవ్వు నవ్వుతుడు.
నవ్వుతాడు, ముసి ముసలి నవ్వులు బాగానే నవ్వుతాడు. ఏందినా అన్నీ సర్దుకున్నట్టేగా?
నువ్వు చెప్పయ్యా,
మరి ఫ్యాన్ అవన్నీ ఒక ఫ్యాన్ తీసుకొని పోతే పోయిద్ది మీరు.
సరే.
పోతా పోతా మీరు అక్కడ అట్టని ఫ్యాన్ లేదు అక్కడ.
వస్తా నాన్న బండ్లు.
వస్తాడు మీ నాన్న నిజంగానే. మీ నాన్న వస్తేనే ఇవన్నీ సామాన్లు తేగలిగేది, లేదా నేను తేలేను. మా సామాన్లు చాలా ఉన్నాయి, అర్థమైందా?
తీసుకోమా, జాగ్రత్త.
రండి మరి.
బండి తాళం తీసేయండి.
నాకానే ఉందిలే. దేనా నేను చూస్తున్నా.
పర్సు ఏం తీసుకున్నావా? ఎరా
పర్సు తీసుకున్నాంట్రా.
వాచి నేను ఎరిగినే పని చేస్తుందా?
సరే, ఇంకా మీ సెల్ కోసం అని చెప్పేసి వచ్చారు కదా, వచ్చి 2 రోజులు అవుతుంది. ఆ సెల్ అయితే ఆర్డర్ చేశాను, అది రేపు కాకుండా ఎల్లుండి వచ్చింది. మీరు అప్పుడు దాకా ఉండమంటేనేమో వెళ్తానంటారు. ఇక ఆ ఫోను, నీ ఫోన్ వచ్చే అబ్బాయి ఫోను 25,000
ఏరా ఉండమంటాను కదా అన్నయ్య. చెప్పు
అది ఆర్డర్ చేసిన మా మీకు ఫోను. ఆ వివోలో ఆర్డర్ చేశాను, అది కెమెరా అయితే బాగుంటుంది. మీకు ఎప్పుడు ఇంట్రెస్టింగ్ ఉండిద్దో, మీకు ఎప్పుడు ఛానల్ పెట్టాలనుకుంటారో, మీరు ఎప్పుడు చేయాలనుకుంటారో అప్పుడు ఇంకా ఆ మొబైల్ మీకు పనికి వచ్చిద్ది. ఆ ఎమ్మటనే మీరు వీడియోస్ తీసుకుంటా ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు.
అమ్మా, నువ్వు ఛానల్ పెట్టుకోమ్మా, అక్కయితో పెట్టుకో.
సరేనా? ఇప్పుడు ఎట్టైనా మా దగ్గర వీడియోస్ తీస్తా బాగా ఇంప్రూవ్ అయ్యారు కదా, బాగా నేర్చుకున్నారు కనుక ఆ ఫోన్ అయితే 4-5 రోజులు వచ్చింది. అది వచ్చిన దాకా మీరు ఉండాలంటేనేమో ఉండలేకపోతుంటారు ఇక. మా చిన్నమ్మ మా బాబాయ్ దాకా ఫోన్ చేస్తున్నారు. సరే ఆ ఫోను వస్తే నువ్వు తీసుకురారు పెద్దోడా, వాళ్ళనైతే పంపి, వాళ్ళు ఉంటారు అక్కడ ఉంటారులే, ఎక్కడైనా ఖాళీగా ఉండటమే కదా అని చెబుతున్నారు.
మరి ఇంకేంలే,
అందుకని చెప్పేసి వస్తా, నేను ఫోన్ తీసుకొస్తాలే. అక్కడికి వచ్చినాక, విజయవాడ వచ్చినాక మీకు ఇస్తాను ఫోను. నా దగ్గరికి పనికి వస్తా అంటున్నారుగా, అటు నుంచి అటు ఫోన్ తీసుకుని పోదామండి. సరేనా? మరి బయలుదేరదామా?
మాట్లాడిన మునుగోళాలు ఉంటారు.
గేమ్ మరి సరే బయలుదేరదాం.
ఏం పిల్లలు ఇద్దరిద్దరేనా? దూరగడ్డది
అది నవ్వుతుంటే నవ్వుతున్నాను
చిన్నుడికి అడ్డం పెట్టుకో.
రండి రండి, ఎండబడుతుంది రండి.
రండి వెళ్ళండి, జాగ్రత్త నువ్వు. అమ్మా
వెళ్దాం. ఎలా?
ఇయ్యా డబ్బులు 200.
సరేలే. వాడు అడగలేదు కానీ నువ్వు అడుగుతున్నావు ఎందుకు ముందుగానే?
వాడు చెప్పిండు.
ఏమని నేను చెప్పింది అండి. దూరం పెట్టి కెమెరా.
ఆ పిల్ల ఏం తినలా అమ్మా, చేసి పెట్టుకో.
ఏం తినలేదా? ఇంకేం తినకుండా ఏం చేస్తున్నారమ్మా దీవెన?
ఆ పిల్ల తినలా, ఉప్మా తినలా
మెక్కే ఉప్మా చేసినే
ఉప్మా తిన్నా.
టిఫిన్ చేస్తారా?
కిచిడి ఆడ చేస్తాను.
చేస్తారు కొంచెంసేపు.
కిచిడి గిచిడి తినకాకరా పొద్దునే పొద్దునే టిఫిన్ తినండి. పోయి బ్యాగ్ పట్టుకుంటామా? పట్టుకో బ్యాగ్. మా వాడు పట్టుకుంటాడు.
వాడికి
సెల్లుంది.
సరే బయలుదేరదామా?
జాగ్రత్తగా వెళ్ళండి. దీవెనా
జాగ్రత్త మరి, జాగ్రత్త మరి దీవెన. వెళ్ళి ఫోన్ చేయండి. ఫోన్ కూడా లేదు కదా మీకు?
కెమెరా ఉంది.
నేను ఆర్డర్ పెట్టాలి, ఒక వారంలో వచ్చింది కానీ. నరసరావుపేట వెళ్ళినాక ఫోన్ చేయి. పో, వెళ్తున్నా.
బండి మీద వెళ్తున్నారుగా. ఎక్కడ దాకా వెళ్ళిద్దంట? ఎక్కడ దాకా వెళ్తా అన్నా? ఏల్చూరేనా? మరి ఏల్చూరు వెళ్తా అంటే వెళ్ళు, ఏల్చూరులో తినండి. ఇప్పుడు వెళ్తానుగా, లేట్ లేదుగా. లేట్ ఉంటే లేట్ ఏం లేదుగా. పో, సరే వెళ్తున్నా. వెళ్తున్నా మరి, జాగ్రత్త మా. హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. టిఫిన్ చేసేసి ఇంకా పిల్లలకి టిఫిన్స్ వెళ్దామండి. టైం చేస్తే ఇంకా 7:30 మధ్యలో అవుతా ఉంది. అయితే మనం వెనుక నుంచి అయితే మన ఊరు వచ్చాము. వచ్చి ప్రార్థన చూసుకొని ఇంకా మరుసటి రోజు ఈరోజు బయలుదేరదాం అనుకుంటున్నాము. అత్తమ్మ ఇంటికి వచ్చాను. ఇంకా మా అత్త గుర్తు వచ్చింది, ముందు మా అత్తకి టిఫిన్ చేసిపోయినా బాగుంటుంది పిల్లలకి ఎందుకు అని చెప్పేసి ఒకటి వచ్చానమాట. ఒకసారి మినుములు కూడా చూపించవచ్చు అని చెప్పేసి. మినుములు అత్తమ్మ ఇంటి దగ్గరే ఉంటున్నాయి. నువ్వు టిఫిన్ దోశనా ఇడ్లీ ఏముండదు. రాజీ ఏం చేస్తున్నావు?
బావా ఏం చేయట్లేదు బావా, అయిపోయింది
ఇంట్లో పనులు అయిపోయినాయా? నువ్వు మా నాన్నమ్మ కాడికి వస్తే ఇంట్లో పనులు చేయవు, ఏం చేయాలి అన్నీ మా నాన్నమే చేసిద్ది.
బావా. ఇప్పుడు దాకా చేసింది ఎవరు?
పొద్దునే లేచి మరి తొట్టుకు నీళ్ళు పోసింది, అన్నీ చేసింది, నువ్వేం చేసావు?
మీ నాన్న మంటలు నీళ్ళు పోతే నేను అంతలానే గొడ్లు కసు ఉడిచే టీ పెట్టే.
అబ్బో ఇన్ని చేసావా? సరేగామా, నువ్వేంది గుడిసె కింద పండుకుంటున్నావు?
అమ్మా
పైన పడింది అనుకో ఇంకేం లేదు.
నాకేం అలవాటు నానా,
అందుకని చెప్పేసి గుడిసె కింద పండుకుంటే అట్టా పడిపోయేటట్టుంటే సరే సరి చేద్దాం దీన్ని.
చల్లగా ఉంటుంది.
మరి సరి చేసి ఆడ గొంజ పోయింది కదా, ఈ పెద్ద గొంజ చేసుకొచ్చా.
సరే నానా.
మేమిద్దరం ఆడుతాం, పోయి అన్నం కూడా వండుకో.
కానీ
బియ్యం పోయిపో, నేను తీసుకో తవ్వు
రాజీ పా గడపరతో నువ్వు గడపరేద్దాం పా, నేను తీస్తాను మట్టి.
సరే
లేదంటే గడపరేయమంటావా?
బియ్యం గిన్నెలో పోయిపో.
నేను గడ్డ పారేస్తా.
మర్రా మర్రా.
ఆమా
అయ్యా
అమ్మమ్మగా
పోమన్నప్పుడు
పోయే బియ్యం పోసుకురా పోయి గడికి వండుతా అన్న పోయి గిద్ద అసలు బియ్యం పోసి కొద్దిగా భోజనం పోడు.
ఏం పోసాను? చూద్దంటారమ్మా, ఆయన ఒక్కడికి ఒక గ్లాస్ పోతా, ఆ చదువు మన ఇద్దరు సరిపోయింది.
ఒక గ్లాస్ చాలు, సరిపోతుంది. పో.
రా తొందరగా.
వస్తుందిలే ఉన్నానా. నువ్వు కూడా అన్నం తిని పని చేసుకోరాదు, అన్నం వండమంటున్నావుగా.
ఆనందం ఊళ్ళో కదలే. టిఫిన్ చేసాను నేను,
పాటిమాకన్నా
తాజ్మహల్ కడుక్కున్నానే.
తాతయ్య కూడా అంతే.
అడ పళ్ళ పడితే పళ్ళ పడితే కడుక్కొని చేసా.
అది మీ అమ్మమ్మని కారు మీద ఎక్కువపోయి నువ్వే.
ఎప్పుడు
అవును రక్తం.
తీసుకెళ్ళి వదిలిపెట్టచ్చు.
అయ్యో అబ్బాయి రోడ్డుకే పోదారు అబ్బాయి అంటుంది వచ్చి గట్టిగా మాట్లాడలేదురా.
బాబు ఇప్పుడు దాకా తన్నులు తిని వాళ్ళ అమ్మని ఒక దెబ్బ కొట్టగానే అని నవ్వుతా ఉన్నాడు. సాసు వీడియో తీస్తావా? దా రా తీద్దాం రా. అడుపు రోడ్డు మీద పో.
అదే నేను అనలేను.
ఇటు దగ్గర రా, ఇటు పక్కరా. తీయది త్వరగా ఒక 6 అడుగు లేకపోతే ఒక అడుగు తీసి గుంత తీసి గుంజ పాతి ఇట్లా లాగేస్తే స్థిరంగా నిలబడిపోద్ది. ఉంది వంకలా పోతుంది.
ఏమేనా
వీడియోలు చూపిరా, వీడియోలు చూపి తీసేది. దూరం పో, ఇంకా దూరం పో.
ఇంక దూరం పో, అవ్వడు పో. అరే రోడ్డు మీద పో.
ఏమో చేయలేకపోతున్నారా మట్టి.
సరే.
చెప్పురా.
చిన్న చేస్తున్నారు, చిన్న చేస్తున్నా.
ఏంది గుంత తీస్తున్నావు?
అల్లుడు పోయి తీపోనా చేయి లైట్కి
బాగా కనపడుతున్నావా?
మాట్లాడదాం.
మాట్లాడి చెప్పు మరి.
ఓకే అండి, మమ్మీ డాడీ
ఓకేనా? అమ్మ డాడీ
గుంత తెస్తున్నారు.
ప్రతి చేస్తున్నారా?
దేనికి?
పో మళ్ళీ అడంగా పో. మీ నాన్న మాట్లాడు మనం అవ్వ దూరంగా పోయి మా ఇది మాట్లాడు మా నాన్న.
అన్న పాతరు
ఈ గుంజ తీసిన తర్వాత గుంజ బాతి ఆ గుర్తు నిలబెట్టవేనండి.
పాతరు.
మీకు మాట్లాడటం ఉండదు, చూపిరాలే.